ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులను రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల కంటే ముందుగానే పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు, కాంట్రాక్టర్లకు సూచించారు. నిర్దేశిత సమయంలో పూర్తి చేయని కల్- కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెడతామని హెచ్చరించారు. ప్రాజెక్టు పనులను దశల వారీగా లక్ష్యాలు నిర్దేశించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ నిర్మాణం, రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి రైట్ మెయిన్ కెనాల్ కనెక్టివిటీ, రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈసీఆర్ఎఫ్ గ్యాప్ వన్ పనులు పూర్తి చేయాలని తెలిపారు. రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ నాటికి మొత్తం పనులు పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని ఆదేశించారు. పర్యాటక అభివృద్ధి కోసమైన పాపికొండల నుంచి ధవళేశ్వరం వరకు హోటల్స్, ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని సూచించారు. ప్రాజెక్టు అత్యవసర పనులకు నాలుగు వందల కోట్లు, భూసేకరణ పునరావాసానికి ఈ నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు అవసరమని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు.
చరిత్ర క్షమించరాని నేరం. It is a national project. It is the people's property. Nobody is having right to destroy. ఒక అక్షరం తెలియనితనం, అహంభావం, రాజకీయ వివక్షత అన్నీ కలిపి మొత్తం టెండర్ మార్చేయడం, ఆరు నెలలు ఇంట్రెస్ట్ లేకుండా పోవడం, ఏజెన్సీ ఆఫీసర్ లేకుండా పోవడం. ఫైనల్గా మీరు చూస్తే డయాఫామ్ వాల్ దెబ్బతినింది. దెబ్బతినింది కూడా ఎవరికి తెలియదు. అలాంటి అమానుషీయమైనటువంటి వ్యవస్థ. కాఫర్ డ్యామ్ సకాలంలో పనిచేస్తుంటే ఇంత డ్యామేజ్ అయ్యేది కాదు. ఆ ఫ్లడ్ అంతా రావడం, అక్కడ మొత్తం ఎరోజన్ అంతా కావడం, ఎక్కడ ఊహించనటువంటి డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ డ్యామేజ్ ఐదేళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. కడాన కేంద్రం ముందుగానే చెప్పారు, పీపీపీ అథారిటీ చెప్పింది, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, తొందరపడొద్దండి, ఇప్పటికే గడిచిన అనుభవాలు ఉన్నాయి, లిటిగేషన్ వస్తూ ఉంది, అకౌంటబిలిటీ ఫిక్స్ చేయలేకపోతున్నాం, మళ్ళీ ఫర్దర్గా మిస్టేక్స్ జరిగితే చాలా ఇబ్బందులు వస్తాయి చెప్పినా వినకుండా చేశారు. అప్పుడప్పుడు అంటా ఉంటాను నేను, democracy has paid price. ఒకసారి ఓట్లేసిన దానికి రాష్ట్రానికి జీవనాడి దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. ఏ వన్ బి ఇవన్నీ పీడిఎఫ్లు కానీ ల్యాండ్ అక్విజిషన్ కానీ జరగాలి. ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ అయితే చాలా వరకు పూర్తి చేశారు. ఇంకా కొంత ల్యాండ్ అక్వైర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఒకసారి చూసినప్పుడు Phase one phase one A మొత్తం ఇంకా తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెడితే ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు పీడిఎఫ్లు ఇచ్చి దగ్గర దగ్గర ఇరవై ఆరు are and are colonies పూర్తయినాయి. ఇంకొక నలభై తొమ్మిది are and are colonies పూర్తి చేయాలి. వీళ్ళల్లో ఇప్పటికే పద్నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మందిని షిఫ్ట్ చేశాం. ఇంకొక ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది షిఫ్ట్ చేయాలి. ఇవి పూర్తి చేయాలంటే పాత రేట్లకి ఎవరు రాలేదు, అది క్యాన్సిల్ చేశాం. దీని మీద ఒక ఐదు వందల కోట్లు ఎక్కువ అవుతా ఉంది. తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫేజ్ వన్లో ఫేజ్ వన్ ఏలో ఉండే వాళ్ళందరినీ రీహాబిలిటేట్ చేస్తాం. అది ఈ ఇయర్ నవంబర్ పూర్తవుతుంది. ఫేజ్ వన్ బి ఇక్కడ మీరు చూస్తే నలభై ఎనిమిది హ్యాబిటేషన్లో ఆరు మండలాల్లో ఇది పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. రిమైనింగ్ పీడిఎఫ్లు దగ్గర దగ్గర మనం చూసినప్పుడు ఒక పదహైదు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. గ్రామ సభలు కూడా పెట్టారు, అవన్నీ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. Are and are schemes కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మొత్తం డిసెంబర్ అన్నారు, కానీ నేను ఇరవై ఆరు జూలై లోపల పూర్తి చేయమన్నాను. దీనికి కూడా ప్రోగ్రాం తయారు చేశారు. దీనికి ఒక నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు అవుతుంది. రెండు కలిపితే ఆరు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు are and are, land acquisition ఇవన్నీ అయితే అక్కడ పూర్తవుతుంది. ఇది ఫేజ్ వన్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు వరకు. ఒరిజినల్గా మనకు శాంక్షన్ అయింది నలభై ఐదు పాయింట్ ఏడు నాలుగు. ఇది అవుతానే దాన్ని టేకప్ చేసి అప్పుడు మెయిన్గా మనకు వచ్చేది ఓవరాల్గా land acquisition R and R pay చేయాలి. ఇప్పటికే చాలా వరకు ఫేజ్ వన్లో అవుతుంది, కానీ మొత్తం కావాలంటే నీళ్లు ఇంపౌండ్ చేయాలంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇవన్నీ చేసినప్పుడు ఈ యొక్క ఇప్పుడు నేను ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్స్ కూడా పిలిపించాను, are and are.